హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై నలభై ఆరవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు నలభై ఐదు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. కానీ రాజ్ని బాధ పెట్టాను అనుకోగానే తన మనసు బాధతో నిండిపోయింది. రాజ్కి రాత్రి ఫోన్ చేయాలి, ఇప్పుడు ఎలాగో చికాకులో ఉంటాడు అని అనుకుంది సంఘమిత్ర. రాత్రి తొమ్మిది అవుతుండగా రాజ్కి ఫోన్ చేసింది సంఘమిత్ర. పెళ్లి కుదిరాక ఎప్పుడు తాను ఫోన్ చేయడమే కానీ సంఘమిత్ర చేసింది లేదు. మొదటిసారి సంఘమిత్ర ఫోన్ చేసింది. కానీ ఆ ఆనందం రాజ్లో ఏమాత్రం కనిపించడం లేదు. ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. హలో అంది సంఘమిత్ర. మాట్లాడలేదు రాజ్. బావా అంది సంఘమిత్ర. మాట్లాడలేదు రాజ్. ఇక తప్పదన్నట్లు మిత్ర అని పిలిచింది సంఘమిత్ర. ఆ పిలుపు నిండా ప్రేమను నింపింది. వెంటనే కరిగిపోయాడు రాజ్. Thank you మిత్ర అన్నాడు రాజ్. ఎందుకు అంది సంఘమిత్ర. మిత్ర అని పిలిచినందుకు. నా మనసుకు ఎంత హాయిగా ఉందో తెలియదు నీకు, నువ్వు అలా పిలుస్తుంటే అన్నాడు రాజ్. ఏమీ మాట్లాడలేదు సంఘమిత్ర. తిన్నావా మిత్ర అడిగాడు రాజ్. హా తిన్నాను అని అంది సంఘమిత్ర. ఫోన్ చేసినందుకు thanks అన్నాడు రాజ్. నువ్వు తిన్నావా అని అడిగింది. లేదు, కానీ నువ్వు ఫోన్ చేసావుగా, నా కడుపు నిండిపోయింది అన్నాడు రాజ్. మాటలు చాలు కానీ వెళ్ళి తిను అని అంది సంఘమిత్ర. మిత్ర ఫోన్ పెట్టేకు, తింటాలే తర్వాత అన్నాడు రాజ్. సరే చెప్పు అంది సంఘమిత్ర. ఏం చేస్తున్నావు అని అడిగాడు రాజ్. ఏమీ లేదు, నీకోసమే ఆలోచిస్తూ ఫోన్ చేశాను అని అంది సంఘమిత్ర. నిజం చెప్పు, నువ్వు నిజంగా తిన్నావా అని అడిగాడు రాజ్. అంటే అది తినలేదు, ఇప్పుడు తింటాను అంది సంఘమిత్ర. ఎందుకు మరి అబద్ధం చెప్పావు అడిగాడు రాజ్. నీకోసం అనుకుంటావేమో అని చెప్పలేదు, నిజానికి ఆకలిగా లేదు అని అంది సంఘమిత్ర. ఓ అలాగా, నాకోసం కాదా, మరి ఆకలి ఎందుకు లేదో అడిగాడు రాజ్. ఏమో, సరే ఇక ఉంటాను అని అంది సంఘమిత్ర.
సరే, రేపు ఉదయం పది గంటలకు వస్తాను, రెడీగా ఉండు, కార్డ్స్ కొట్టించడానికి వెళ్దాం అని చెప్పాడు రాజ్. సరే బాయ్ అని అంది సంఘమిత్ర. ఇప్పుడు ఇద్దరి మనసులు తేలికగా అయిపోయాయి. రాజ్ కోపం పోయింది అని సంఘమిత్ర ఆనందం. తన కోసం ఫోన్ చేసి తన కోపం పోవడానికి మిత్ర అని పిలిచింది అని రాజ్కి ఆనందం. తృప్తిగా తిని ప్రశాంతంగా నిద్రపోయారు ఆ రాత్రి ఇద్దరూ కూడా. మరుసటి రోజు పది గంటలకు వస్తా అన్న రాజ్ తొమ్మిది గంటలకే సంఘమిత్ర ఇంటికి చేరుకున్నాడు. అప్పటికి ఇంకా తయారవ్వలేదు సంఘమిత్ర. రాజ్ రాగానే సంఘమిత్ర గదిలోకి పంపించింది సరళ. వచ్చి బెడ్పై కూర్చున్నాడు రాజ్. అప్పుడే స్నానం చేసినట్లు ఉంది సంఘమిత్ర. జుట్టు పైకి ముడివేసి డ్రెస్కి చున్నీ వేసుకోకుండా ఉంది. రాజ్ని చూడగానే వెంటనే చున్నీ కోసం వెతికింది. అది రాజ్ పక్కనే బెడ్పై ఉంది. వచ్చి తీసుకోబోయింది సంఘమిత్ర. వెంటనే దాన్ని తన చేతిలోకి తీసుకున్నాడు రాజ్. రాజ్ చేతిలో నుండి తీసుకోవాలని చూసింది. చున్నీని గట్టిగా లాగాడు రాజ్. ఆ ఫోర్స్కి రాజ్ పై వచ్చి పడింది సంఘమిత్ర. వెంటనే లేచి సర్దుకుంది. రాజ్ నవ్వుతున్నాడు చిన్నగా. పది గంటలకు వస్తా అన్నావు అన్నావుగా అని అడిగింది సంఘమిత్ర. ఏ ఇప్పుడు రాకూడదా? పోనీ వెళ్ళి మళ్ళీ రమ్మంటావా అని అన్నాడు రాజ్. అది కాదు, నేను రెడీ అవ్వలేదు కదా, నిన్ను వెయిట్ చేయించడం ఎందుకని అంది సంఘమిత్ర. నాకు ఏ ప్రాబ్లం లేదు అని అన్నాడు రాజ్. ప్రాబ్లం నీకు కాదు నాకు, గొనిగింది చిన్నగా సంఘమిత్ర. ఏంటి మళ్ళీ చెప్పు, నీకు ప్రాబ్లమా? ఏం చేశాను నేను ఇప్పుడు? సరే నా వల్లే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతా ఇక్కడి నుంచి అని ఇన్నోసెంట్గా మొహం పెట్టి లేచి బయటికి అడుగులు వేస్తున్నాడు రాజ్. బాబు నీకో దండం, ఇప్పుడు నువ్వు బయటకు వెళ్తే మా మాతాశ్రీ క్లాస్ నేను వినలేను, ఇక్కడే ఉండు, నాకేం ప్రాబ్లం లేదు అని చెయ్యి పట్టుకుని లాక్కొచ్చి కూర్చోబెట్టింది సంఘమిత్ర. ముసిముసిగా నవ్వుతూ ఉన్నాడు రాజ్. ఆ నవ్వుకి గుండె జారిపోతున్నట్లుగా అనిపించింది సంఘమిత్రకి. అద్దం ముందు నిలబడి జడ వేసుకుంటూ ఉంది సంఘమిత్ర. అది చాలా చిన్న రూమ్. దాదాపు రాజ్కి రెండు అడుగుల దూరంలో మాత్రమే ఉంది సంఘమిత్ర. అందులో అద్దంలో నుండి అప్పుడప్పుడు తననే చూస్తున్న రాజ్ని చూస్తూనే ఉంది. చున్నీ రాజ్ దగ్గరే బెడ్పై ఉంది. తననే ఆరాధనగా చూస్తున్నాడు రాజ్. వాళ్ళ అమ్మ చెప్పినట్లు ఆ కళ్ళల్లో అంతులేని ప్రేమ. అసలు ఎలా సాధ్యమైందో అర్థం కాలేదు సంఘమిత్రకి. తను కోరుకున్నదే అయినా మనసులో ఏదో అనుమానం ఉంది ఇంకా. సంఘమిత్ర వెనక నుండి కూడా ఇంత బాగుంటుందా అనుకున్నాడు రాజ్. అజంతా శిల్పాన్ని చూస్తున్నట్లు అబ్బరంగా అబ్బురంగా చూసుకుంటున్నాడు.
సంఘమిత్రకి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. హవి హడావిడిగా కానిచ్చింది. అంతలో సరళ సంఘమిత్ర అని కేకేసింది. అమ్మయ్య అనుకుని తొందర తొందరగా అమ్మ వస్తున్నా అంటూ ముందుకు కదిలింది. రాజ్లో అదే చిలిపి నవ్వు. ఆ నవ్వు చూస్తుంటే సంఘమిత్రలోని అలజడి వివరించలేము, అలా ఉంది తన పరిస్థితి. అలా అలజడితో తను నడుస్తూ వెనక్కి చూసుకుంటూ వెళ్తూ టీ తీసుకుని వస్తున్న సరళకు తగిలింది. అంతే, సరళ చేతిలోని టీ కొంచెం ఎగిరి సంఘమిత్ర భుజంపై పడింది. అమ్మా అంటూ కేక పెట్టింది సంఘమిత్ర పొగలు కక్కుతున్న టీ మెడ పక్కగా పడడంతో. ఆ అరుపుకు వెంటనే రూంలో నుండి బయటికి వచ్చాడు రాజ్. సంఘమిత్ర భుజం పట్టుకొని చూశాడు. ఎర్రటి శరీరంపై పడి ఇంకొంచెం ఎర్రగా తయారైంది. అత్తయ్య తొందరగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీంది అని కంగారు పెడుతూ సంఘమిత్రని తన గదిలోకి తీసుకువెళ్ళాడు. బెడ్పై కూర్చోబెట్టి అటు ఇటు చూస్తున్నాడు, కాటన్ ఏమైనా దొరుకుతుందేమో అని. టీ పడ్డప్పుడు కలిగిన బాధ చప్పున చల్లారిపోయింది సంఘమిత్రకి. రాజ్నే చూస్తూ ఉంది. తనలోని కంగారు అది తన కోసం ఎంత బాగుందో సంఘమిత్రకి. రాజ్ మొహంలోని టెన్షన్ చూస్తూనే ఉంది. అంతలో సరళ బాక్స్ తీసుకొని వచ్చింది. కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుస్తున్నావు అని తిట్లదండకం మొదలుపెట్టింది సరళ. వెంటనే సంఘమిత్ర మొహం మాడిపోయింది. అమ్మ అయ్యుండి తిడుతుంది. రాజ్ ఏమో తనకు ఒక చిన్న పిల్లలా చూస్తూ కేర్ తీసుకుంటున్నాడు. అత్తయ్య ఆపండి, అసలే తనకి కాలి నొప్పి పెడుతుంటే మళ్ళీ మీరు తిడుతున్నారు. మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను అన్నాడు రాజ్. సంఘమిత్ర మొహం వెంటనే వెలిగిపోయింది, తల్లి నస తప్పుతుంది అని. సరే బాబు అంటూ బయటకు వెళ్ళిపోయింది సరళ. కాటన్ తీసుకుని చిన్నగా తుడవడం మొదలుపెట్టాడు రాజ్. అప్పటికే చిన్నగా బొబ్బలు వచ్చాయి. ఎంత నొప్పిగా ఉందో అనుకుని సంఘమిత్ర మొహం వైపు చూశాడు. అంతసేపు చిన్నగా నవ్వుతున్నదల్లా డల్లుగా ఏడుపు మొహం పెట్టింది. ఏం పర్వాలేదు, ఈ మందు పెడితే మంట తగ్గుతుంది అని మళ్ళీ తుడుస్తున్నాడు. కొంచెం డ్రెస్ లోపల కూడా పడింది. చిన్నగా డ్రెస్ భుజంపై పక్కకు తప్పిస్తూ కాటన్ పెట్టి తుడుస్తున్నాడు. వెంటనే కళ్ళు మూసేసింది సంఘమిత్ర. పిడికిళ్ళు బిగించింది. ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయింది. అలా ఎంతసేపు ఉందో తనకే తెలియదు.
దేవుడి కోసం ఎందుకు ఈ పండుగ జరపాలి?
మిత్ర, ఇప్పుడు నొప్పి తగ్గిందా అన్న రాజ్ మాటకు చిన్నగా ఈ లోకంలోకి వచ్చింది. అప్పటికే క్లీన్ చేసి మందు రాశాడు రాజ్. ఆ విషయం కూడా తెలియలేదు సంఘమిత్రకి. ఇంకా నొప్పి ఎలా తెలుస్తుంది? రాజ్ చేతిలో ఏదో మాయ ఉన్నట్లు ఎగిరిపోయింది నొప్పి గిప్పి అంతా కూడా. హా తగ్గిపోయింది, ఏం లేదు అంటూ మాటలు కూడా పలికింది సంఘమిత్ర.
కానీ నాన్న, ఆయన బాధ్యతగా
ఇప్పుడు ఓకేనా, బయటకు వెళ్దామా లేకపోతే రేపు వెళ్దామా అని అడిగాడు రాజ్.
పర్లేదు వెళ్దాం, ఉండు అమ్మకు చెప్తాను, టిఫిన్ చేసి వెళ్దాం అని బయటకు నడవబోయింది సంఘమిత్ర. చేయి పట్టుకు లాగి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు.
పూజించాలి, వెలుతురునిస్తున్నాడుగా. యమునా నదిని కూడా పూజించాలి.
నేనంటే ఇంత ఇష్టం అయితే మాత్రం ఇలా నన్నే చూస్తూ ఆపదలు తెచ్చుకోవద్దు. టీ కాబట్టి సరిపోయింది, అదే వేరే ఇంకా ఏదైనా అయితే నేను తట్టుకోలేను అన్నాడు సంఘమిత్ర కళ్ళల్లోకి చూస్తూ. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం, కథ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. ఇట్లు మీ రమిజ్యోతి. బాయ్ అండి.
మనము ఆవుల.